తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాల్ని తెలుసుకుందాం. అదేవిధంగా జూలై నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పరిహారాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు జూలై నెలలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారాలు అంటూ కూడా తెలియచేయరా మాకు?
తప్పనిసరిగానమ్మా. జూలై మాసంలో మకర రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం, ధనిష్ట ప్రథమ ద్వితీయ ఏ విధంగా ఉండబోతుందో తెలుపుతాం. ముఖ్యంగా చూసినట్లయితే కనుక ఈ జూలై మాసంలో ఈ యొక్క ద్వితీయంలో శని భగవానుడు వక్రగతిన ఉండడం, ఆ తర్వాత తృతీయంలో రాహు, విదేశీయాన ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. ఆ విషయంలో గట్టి ప్రయత్నం చేయొచ్చు, అది శుభవార్త. ఆ తర్వాత ఫోర్త్ హౌస్లో కుజుడు. ఈ కుజుడు కూడా పన్నెండవ తారీఖు వరకు అక్కడే ఉంటాడు, తర్వాత మారుతున్నాడు. అందువల్ల కుజుడుకు సంబంధించినటువంటి ఎప్పుడు కూడా చేసేటటువంటి కు కుజ దోష నివారణార్థం కుజహోరాలో మనం పెట్టేది ఏదైనా మార్నింగ్ ఆరు నుంచి ఏడు వరకు మంగళవారం పూట చేసేది మంచిగా చేసుకోవడం, ఎవరికైనా చక్కగా ఎర్రటి వస్త్రం పంచడం అలాంటివి చేస్తూ ఉంటాం కదా, అది పన్నెండవ తారీఖు వరకు కంటిన్యూ చేయండి. ఆ తర్వాత ఏంటంటే గురువుకు చూస్తేనేమో మామూలుగా మనం చూసినట్లయితే కనుక పంచమంలో ఉన్నాడు. ఆ గురువు శుభకారకుడే కాబట్టి అంతవరకు ఓకే. షష్టమంలో శుక్ర రవులు, ఈ రవి కూడా మారుతున్నాడు, షష్టమం నుంచి సప్తమానికి వస్తున్నాడు. అప్పుడు కొంచెం ఇబ్బందులు కలుగుతాయి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే బుధుడు రవి కూడా సప్తమంలోకి వస్తున్నారు. నా బుధుడు ఆల్రెడీ ఉన్నాడు, సప్తమంలోకి రవి వస్తున్నాడు. అష్టమ నవమంలోకి వస్తే కేతు ఉన్నాడు. అందుకని దైవం పట్ల చాలా ఇష్టత, దైవ కార్యాలు చేయటం, దైవ కార్యాల్లో పాల్గొనడం అవన్నీ బాగా చేస్తారు. ఈ విధంగా ఉంది. అయితే ఏమిటంటే అసలు ముఖ్యంగా ఈ యొక్క మాసంలో వీళ్ళు తీసుకోవాల్సిన పరిస్థితులు ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది మనం విశ్లేషించుకుందాం. ముఖ్యంగా కు ఈ యొక్క గ్రహబలం కొంచెం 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 పదకొండో తారీఖు వరకు పర్వాలేదు. పన్నెండవ తారీఖు నుంచి కుజుడు ఎప్పుడైతే మారుతున్నాడో ఇక వీళ్ళకి గ్రహబలం చెప్పాలంటే జూలై నెలలో పన్నెండవ తారీఖు నుంచి అలా వెళ్ళినటువంటిది అలా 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 స్టెప్స్ ప్రకారం తగ్గుతుంది,
తగ్గే అవకాశం ఉంటుంది,
తగ్గే అవకాశం ఉంది. అందువల్ల మనం చేసుకోవాల్సింది ఏమిటంటే కనుక కొంచెము మోసం అనేది ఆటోమేటిక్గా తెలియకుండా అడాప్ట్ చేసుకుంటారు వీళ్ళు. చేసుకోవడం వల్ల ఇవేమవుతుందంటే దాన్ని ఆశ్రయించడం వల్ల మంచే జరుగుతుంది. అవతల వాళ్ళని రూపాయిది రెండు రూపాయల వస్తువు అని చెప్పి అమ్మేస్తే వీళ్ళకి మంచి జరుగుతుంది, అంటే లాభం ఏర్పడుతుంది. అదే మంచిగా ఇది రూపాయి చేస్తుందండి అంటే కనుక వాడు చూడకుండా పట్టుకుపోతాడు. అంతటి పరిస్థితులు వస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను.
ఉంటున్నాయి.
ఎందువల్ల అంటే ఏదో రకంగా వ్యాపారస్తులు తమ్మిని బొమ్మ చేసి చేస్తూ ఉంటారు, అది కరెక్ట్గానే ఉంటుంది. కానీ మంచికి పోతే మాత్రం చెడు ఎదురవుతుంది. అది పరిస్థితి.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ కూడా ఉన్నాయంటారా?
అంటే విరోధ భావాలు పెరగడం వల్ల మానసికమైనటువంటి అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. మానసికమైనటువంటి టెన్షన్స్, మానసికమైనటువంటి బీపీలు, ఇవన్నీ కూడా షుగర్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఇవన్నీ టెన్షన్స్ వల్ల వస్తాయి. తర్వాత ఏంటంటే మనము సరదాగా మాట్లాడే మాటలు మనం విచారించేటటువంటి పరిస్థితులకి వెళ్తాయి. సరదాగా అనేస్తాం ఏదో ఒక మాట, నీ డ్రెస్ బాగుంది, లేకపోతే నువ్వు ఆ పలానప్పుడు అలా చేసావుగా, ఇప్పుడు బాగా మారావా ఏమిటి అంటే అదిగో అలా అంటాడా వీడు అనేసి పెద్ద కొట్లాట దెబ్బలాట అయిపోతుంది. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. అందువల్ల చాలా ఆచితూచి మీ యొక్క మాటని పొందికగా మాట్లాడండి. మీ మాట మీకు అన్ని విధాలా కూడా ఉపయుక్తంగా ఉండేలాగా, అవతలి వాళ్ళకి మీరు చెడ్డవ్వకుండా ఉండాలి అంటే మితంగా హితంగా మాట్లాడటం ఈ నెల చాలా చాలా శ్రేయోదాయకం.
మంచిది. ఇలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందమ్మా?
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కొంచెం అంటే ఏమిటంటే కాస్తంత కొంచెం అటు ఇటుగానే ఉంది. అంటే ఏమిటంటే పూర్తి సక్సెస్ కాదు, ఏదో అలా నడుస్తుంది అంతే, వాయిదాలు అయితే పడుతూనే ఉంటాయి, అది కామనే. ఆరోగ్యం విషయంలో కూడా ఇందాక మీరు అడిగారు, ఆరోగ్య విషయంలో కూడా సామాన్యమైన పరిస్థితులే, అంత అనారోగ్యాలు కాదు, అలా అనేసి వంద శాతం సక్సెస్ కాదు. అలాగే ఆదాయాలు పర్వాలేదు, ఆరోగ్యం పర్వాలేదు, ఆదాయం పర్వాలేదు.
ఆదాయం కూడా పడుతుంది.
కానీ ఏంటంటే స్వజనులు, మీ బంధువులతో, మీకు ఇష్టమైన వాళ్ళతో, మీ ఇంట్లో వాళ్ళతో మీకు కొంచెం విరోధాలు విరోధాలు పెరుగుతాయి.
ఇబ్బందులు అంటారా?
అది మీరు ఏం ఏం చెప్పినా సరే వాళ్ళు వినరు. ఎవరి గోల వాళ్ళదే అంటాంగా, అది స్వజనులతోటి మీ ఇంట్లో వాళ్ళతోటే ఏర్పడుతుంది. అందువల్ల కొంచెం వాళ్ళతో కూడా ఇంకాస్త ప్రేమగా, ఇంకాస్త ప్రేమతత్వంతో, క్షమాగుణంతో ఉండండి.
అంతే. అలానే ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారమ్మా జూలై నెలలో?
అంటే అంటే ఎలా ఉంటుందంటేనమ్మా, కొన్ని కొన్ని విషయాల్లో మన ప్రయత్నం అయితే చేస్తాం కానీ కొలిక్కి రావడానికి ఈ నెల అంత అనుకూలంగా లేదని చెప్పొచ్చు.
అందువల్ల అంటే వ్యాపారస్తులకి కొంచెం నిరాశ, ఆశా నిరాశల మధ్య ఊగులాట ఉంటుంది. ఎక్కడికక్కడ స్టక్ అయిపోయి కొంచెం బా బాగా మనం ముందుకు వెళ్ళిపోవాలంటే మనకి చేతి నిండా ఉంటే మనం ముందుకు దూసుకెళ్ళిపోతాం. శుభకార్యాల విషయం అంటే ఏదైనా సరే అమౌంట్తో చేసే పనులే కదా ఇవన్నీ కూడా. దానికి కొంచెం అమౌంట్ కొంచెం టైట్ అవుతుంది. దానివల్ల కూడా శుభకార్యాల నిమిత్తం ప్రయత్నాలు కూడా కాస్త అలా అలా ఉంటాయి. అందువలన ఏమీ ముందుకు వెళ్ళవు.
అమ్మ, ఇప్పుడు వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటూ జూలై నెలలో ఏం చేసుకుంటే మంచిదంటారు మీరు?
జూలై నెలలో ముఖ్యంగానమ్మా వీళ్ళకి ఏంటంటే పెద్ద ప్రాబ్లమే అవతల వాళ్ళు మాటలను బట్టి వీళ్ళు విని విని విన్నవి చెప్పినవి కూడా నమ్మేసి లిటిగేషన్లో ఎదుర్కొంటూ ఉంటారు. లిటిగేషన్ లేకుండా చేసుకొని కాస్త అన్ని విధాలా బాగుండాలంటే శని భగవానుణ్ణి శనివారం పూట తప్పనిసరిగా ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేసి శని దశరథకృత శని స్తోత్రం ఉంటుంది, అక్కడ కూర్చొని చదువుకుని హనుమాన్ చాలీసా పన్నెండు సార్లు శనివారం పూట పారాయణ చేసుకుని పేదవాళ్ళకి అక్కడ భోజనం దానం చేయడం శనివారం నాడు చాలా మంచిదమ్మా. తర్వాత ఏంటంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అని శని భగవానుని గట్టిగా చేస్తుంటే తప్పనిసరిగా మంచి జరుగుతుంది. ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళు, తర్వాత తమలపాకులు ఆంజనేయ స్వామికి ఇష్టం కాబట్టి ఆ బెల్లం ముక్క అది కూడా పంచి అక్కడ అందరికీ కూడా చిల్లర డబ్బులు పంచడం శనివారం పూట చేస్తే అద్భుతంగా కొంచెం తగ్గుతుంది అంతే.
ఇష్టం.
అంటే ఏంటంటే కంప్లీట్ మారిపోతుంది మీ అంతా అని కాదు, కానీ ఏంటంటే గుడ్డలో మెల్ల బాగుంటుంది.
కొద్దిలో తక్కువ అవుతుంది. మంచి పరిహారం తెలియజేశారమ్మా, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.